హాయ్,
సో ఆంధ్రాలో నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
నేను పవన్ కళ్యాణ్ అవ్వాలి అనుకుంటున్నాను. ఎందు ఎ- ఎందుకని రీజన్ అంటే తను ఒక సినిమా చేసుకుంటే క్రోస్లో వస్తాయి తనకి, క్రోస్లో మనీ అనేది వస్తాయి, జనరేట్ అనేది అయ్యిద్ది.
ఎందుకని?
అలాంటిది తను సినిమాలు చేసుకుంటా కూడా తనకి ఇది సినిమా నుంచి వచ్చే మనీ మొత్తం ఇలా ప్రజ పేద ఇది ప్రజ అంటే పూర్ పీపుల్స్కి ఇట్లా డొనేట్ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక చెప్పాలంటే నేను రీసెంట్లీ నిన్న ఒడిశా వెళ్ళా టెన్త్న. ఒడిశా వెళ్తే ఒడిశాలో ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గురించి ఇది మంచిగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి రో రోడ్లు వేపిస్తున్నారంట, కరెంట్ వేపిస్తున్నారంట, స్కూల్కి కూడా ప్రతి ఒక్కటి పాజిటివ్గా మాట్లాడుకుంటున్నాడు. అరే ఒడిశా ఎక్కడ, మన ఆంధ్ర ఎక్కడ అని ని- నిజంగా నేను చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ అనేది తను తను వస్తే నిజంగా ఆంధ్ర అనేది కొంచెమన్నా బాగుపడిద్దని నా ఒపీనియన్. ఎందుకంటే తను సినిమా చేసుకుంటే తనకి లైఫ్ బాగానే ఉండిద్ది. అది మొత్తం వద్దనుకొని ఇప్పుడు పొలిటికల్స్లో దిగి తనని అనాల్సిన వర్డ్ కూడా, అంటే ఒక రేంజ్ లేనోడు కూడా తనని అంటున్నాడంటే అర్థం చేసుకోండి అంత దిగజారిపోయాడు ఏపీ ప్రజలు. నేను అందరినీ అంటున్నా, ఈవెన్ నన్ను అంటున్నా, నేను ఎవరికి ఓటేస్తానో అది నా ఇష్టం. బట్ ఇన్ ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ అయితే చెప్తున్నా, పవన్ కళ్యాణ్కి అయితే ఓటేయండి. అది ఏ ఏపీ బాగు ఏపీ బాగుపడాలి, జాబ్స్ నోటిఫికేషన్స్ పడాలి, రోడ్లు బాగుపడాలి, అభివృద్ధి రావాలి, మెయిన్ క్యాపిటల్ సిటీ రావాలంటే పవన్ కళ్యాణ్ అయితే రావాలి. అది.
అంటే పొత్తు.